హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్గా అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. Watching the video. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాను. తర్వాత చికెన్ అయితే క్లీన్ చేసి నీట్గా పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి పక్కన పెట్టుకున్నాను. ధనియాలు, జీలకర్ర, లవం మొగ్గ, యాలక్కాయలు అన్ని పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాం. ముందుగా అయితే పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేసేసుకుందాం మూకుట్లోని. అవైతే బాగా వేగాక బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ వచ్చి వేగిపోయినాయి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకుందాం. వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను నేను. అలాగే రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, బాగా అయితే కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు వాటర్ అంతా అయితే బాగా మగ్గిపోయింది. సారు కలుపుకుందాం. వాటర్ అంతా ఎగిరిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకుందాం. త్రీ స్పూన్స్ కారం, మసాలా టూ స్పూన్స్. ఆ కారం మసాలా అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఎవరెస్ట్ మసాలా పొడి కూడా కొంచెం వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూన్. బాగా కలుపుకొని వాటర్ అయితే పోసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం. పైన వేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసి పెట్టుకుందాం. ఇంకా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.